నా పేరు రామనర్సయ్య, మధిర మండల రైతు సంఘ అధ్యక్షుడిని. ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తుందని చెప్పి చెప్పింది. ఈరోజు రుణమాఫీ అనేది ఒక ప్రహసనంగా మారిపోయింది. నిన్న జూపల్లి కృష్ణారావు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఒక రిపోర్ట్ చెప్పారు. ఆ రిపోర్ట్ మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను ప్రస్తుతం. ఈరోజు వాళ్ళు చెప్పిన రిపోర్ట్ ఏంటంటే ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారు రుణమాఫీకి అని చెప్పారు. కానీ వాళ్ళు రుణమాఫీని చేసింది ఎంతమందికి అంటే ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది అని వాళ్ళే చెప్పారు. అంటే ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది ఉంటే ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మందికి రుణమాఫీ చేసిమని చెప్పారు. ఇంకా చేయాల్సింది పదిహేను లక్షల తొంభై ఎనిమిది వేల మంది, అంటే పదిహేను లక్షల తొంభై ఎనిమిది వేల మంది రైతులకి రుణమాఫీ జరగాలి. ఇంకా వాళ్ళు చేసిన రుణమాఫీ మొత్తంగా కేటాయించింది ఎంత? రాష్ట్ర బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్లు కేటాయించారు. వాళ్ళు వీళ్ళందరికీ రుణమాఫీ చేయాలంటే ముప్పై ఒక్క వేల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పారు. కానీ ఈరోజు చేసింది ఎంతంటే పదిహేడు వేల కోట్ల రూపాయలు మాత్రమే రుణమాఫీ చేశారు. రుణమాఫీ అయిపోయిందని చెప్పి ఒక పక్క మొన్న ప్రకటించారు. మళ్ళీ ఇప్పుడు మాత్రం రైతులు ఎక్కడికక్కడ తిరగబడితే, ఎక్కడికక్కడ నిరసనలు తెలియజేస్తూ ఉంటే ఇంకా రుణమాఫీ అనేది ఇంకా పూర్తిగా క్లోజ్ కాలేదు, ఇంకా మేము చేస్తాము అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఈరోజు మనకి ఏం కనపడుతోంది స్పష్టంగా? ఈరోజు వాళ్ళు చెప్పిన లెక్క ఇంకో లెక్క కూడా చెప్పారు. ఏం చెప్పారంటే ఈ పదిహేను లక్షల తొంభై ఎనిమిది వేల మంది ఎందుకు చేయలేదని చెప్పని అడిగితే వాళ్ళు చెప్పిన లెక్క ఏంటంటే ఆధార్ వివరాలు సరిగా లేని లక్ష అరవై ఐదు వేల మంది ఉన్నారు, అంటే ఆధార్ అంతా తప్పులు తడకుందని. అట్నే తప్పులు వేరే తప్పులు ఉన్నాయి ఒక లక్ష యాభై వేల మంది అని చెప్పారు. అట్నే రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు నాలుగు లక్షల ఎనభై మూడు వేల మంది అని చెప్పారు. అట్లనే రెండు లక్షల పైన రుణాలు కలిగినటువంటి వాళ్ళు వాళ్ళు డబ్బులు కట్టలేదు కాబట్టి, పైన అదనంగా ఉన్న డబ్బులు కట్టలేదు కాబట్టి మేము రద్దు చేయలేదు రద్దు చేయలేదు, ఎనిమిది లక్షల మంది ఉన్నారు వాళ్ళు అని చెప్పారు. మొత్తంగా పదిహేను లక్షల తొంభై ఎనిమిది వేల మందికి రుణం రద్దు కాలేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నా జూపల్లి కృష్ణారావు గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అయ్యా కేసీఆర్ ప్రభుత్వం ప్రతి పది సంవత్సరాల కాలంలో ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. మరి రేషన్ కార్డు ఇవ్వకుండా మీరు రేషన్ కార్డు ప్రామాణికంగా పెడితే ఎట్లా రద్దు అయిపోతాయి? రెండోది ఆధారు చాలా తప్పులు ఉన్నాయి. ఆ తప్పులు తడకున్నటువంటి ఆధార్ని మీరు బేస్ చేసుకుంటే ఎట్లా రుణమాఫీ చేయడానికి అవకాశం ఉంది? ఇంకా రకరకాల కారణాలు చెప్తా ఉన్నారు. ఇవన్నీ పక్కకు పెట్టి మీరేదైతే రుణమాఫీ చేస్తాం అని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేశారో ఆ ఎన్నికల వాగ్దానంలో చేయడానికంటే ముందు రేవంత్ రెడ్డి గారు వరంగల్ డిక్లరేషన్ ఇచ్చిండు. ఏమని ఇచ్చిండు? రైతులందరికీ స్పష్టమైన హామీ ఇచ్చిండు, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా, మీరెవరన్నా ఇప్పటికీ అప్పు తీసుకొచ్చుకోకపోతే మీరు పోయి తక్షణమే బ్యాంకుల దగ్గర అప్పు తీసుకోండి, మేము వచ్చిన తర్వాత మాది రైతు ప్రభుత్వం, మేము రైతులకి అండగా ఉంటాం అని చెప్పి స్పష్టంగా చెప్పి అప్పులు తెచ్చుకుని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ క్లియర్గా చెప్పారు. అట్లాంటి దాన్ని కూడా ఈరోజు పక్కకు పెట్టి రైతులను మోసగించేటువంటి కార్యక్రమానికి ఈరోజు కా కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకుంది. రైతులు క్షమించరు. ఆ రకంగా చూసినప్పుడు ఈరోజు ఇంకా చెప్పాలంటే ఖమ్మం జిల్లాకు సంబంధించి ఖమ్మం జిల్లాకు సంబంధించి మూడు లక్షల డెబ్బై వేల మంది రైతులకి అర్హత ఉందని చెప్పారు. పద్నాలుగు బ్యాంకుల్లో ఈరోజు రుణాలు తీసుకున్నారు రైతులు. వాణిజ్య బ్యాంకులు అయితే, కోఆపరేటివ్ బ్యాంకులు అయితే, గ్రామీణ బ్యాంకులు అయితే పద్నాలుగు బ్యాంకులు రుణం రుణాలు తీసుకున్నారు. ఈ పద్నాలుగు బ్యాంకుల్లో మూడు లక్షల డెబ్బై వేల మందికి రుణ అర్హత ఉందని చెప్పారు. కానీ ఈరోజు రద్దు చేసింది ఎంత? లక్ష పదిహేను వేల మందికి మాత్రమే. అంటే ఇంకా ఇంకా రెండు లక్షల యాభై ఐదు వేల మంది ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో అత్యల్పంగా రుణ మాఫీ జరిగిన జిల్లా ఏదైనా ఉందంటే ఒకటి రెండు జిల్లాల్లో ఖమ్మం జిల్లా కూడా ఒకటి. ఇవాళ మభ్యపెట్టి దానికోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ రకంగా చూస్తే ఏంటంటే ఇంకా కొన్ని కొన్ని షరతులు పెడతా ఉన్నారు. రెండు లక్షల పైన రెండు లక్షల పైన మీరు కడితే రద్దు చేస్తాం అంటున్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ఎన్నికల కంటే ముందు మీ మేనిఫెస్టో కానీ ఎక్కడా షరతులు పెట్టాల. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు. చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, రైతు సంఘం వైపు నుంచి రైతులు తిరగబడతారు, రోడ్ల మీదకి వస్తారు, ఎమ్మెల్యేలు ఇండ్లు ముట్టడి చేస్తారు, ఎమ్మెల్యేలు క్యాంప్ ఆఫీసులు ముట్టడి చేస్తారు, మంత్రుల నివాసాలు ముట్టడి చేస్తారు. మీరు కనుక సరైన పద్ధతిలో ఈ రుణమాఫీని కనుక చేయకపోతే ఇంకొక వాగ్దానం కూడా చేశారు. రైతు బంధు పేరుతో కేసీఆర్ ఇస్తే వీళ్ళు రైతు భరోసా పేరుతో మేము పదిహేను వేలు ఇస్తామన్నారు. ఎకరానికి పదివేలు ఇస్తామని వాళ్ళు చెప్తే మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. మంచిగా సంతోషించను రైతుల వైపు నుంచి. మరి ఏది మీరు రైతు భరోసా ఎక్కడ ఇస్తున్నారు? ఇవాళ రైతు భరోసా ఊసే లేదు. ఇవాళ రైతు ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్స్కి సబ్సిడీలు లేవు, విత్తనాలు సబ్సిడీలు లేవు, ఎరువులు సబ్సిడీలు లేవు, మార్కెట్లో గిట్టుబాటు ధరలు కనీసం మద్దతు ధరలు అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. రైతులు వ్యతిరేకతను కొని తెచ్చుకుంటా ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. రైతులు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. మీరు మేనమేషాలు లెక్క పెట్టకుండా ఏదైతే మీరు రుణమాఫీ చేస్తామని చెప్పారో స్పష్టంగా చెప్తా ఉన్నాం, మీరు అన్న హామీని నిలబెట్టుకోండి, లేకపోతే రైతులు తిరగబడతారు, మిమ్మల్ని రోడ్ల మీద కూడా తిరగనీరు. రేవంత్ రెడ్డి గారు మీ మంత్రుల్ని ఎమ్మెల్యేలని చెప్పి హెచ్చరిక చేస్తాం.